తన అద్భుతమైన నటనతో, అద్భుతమైన డైలాగ్ డెలివరీతో, గూస్ బంప్స్ తెప్పించే యాక్షన్తో, ఫుల్ జోష్ నింపే డ్యాన్సులతో ఆరు పదులు దాటినా ఇంకా అదే ఎనర్జీతో ఆడియన్స్ని, అభిమానులను అలరిస్తున్నారు బాలయ్య. బాలయ్య అంటే చాలామందికి భయం. ఆయన కొడతారని కూడా ప్రచారం ఉంది. బాలయ్యకు ముక్కు మీద కోపం ఉంటుందని ఆయన అభిమానులను కొట్టిన కొన్ని వీడియోలు కూడా బాగా వైరల్ అయ్యాయి. అయితే బాలయ్యతో పనిచేసిన ఆర్టిస్టులు మాత్రం అతను చాలా సరదా మనిషి అని, చాలా జోవియల్గా కనిపిస్తారని చెప్తుంటారు. అయితే బాలయ్య రీసెంట్గా pushpa 2 షూటింగ్ సెట్కి వెళ్ళి సుకుమార్ని కత్తితో బెదిరించారట. ఈ విషయాన్ని బాలయ్య చెప్పడం గమనార్హం. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఓ స్టూడియోలో బాలయ్యపై యాడ్ షూట్ చేస్తున్నారట. పక్కనే pushpa 2 షూటింగ్ అవుతుందట. యాడ్ బ్రేక్లో బాలయ్యకు బోర్ కొట్టి pushpa 2 సెట్స్కి వెళ్ళారట. అయితే వెళ్తూ వెళ్తూ ఒక కత్తిని కూడా తీసుకువెళ్లారట. సెట్కి వెళ్ళాక అల్లు అర్జున్ని కలిసి చాలా సరదాగా మాట్లాడారట. ఇంతలో షాట్ రెడీ అంటూ సుకుమార్ రావడంతో బాలయ్యను చూసి షేక్ హ్యాండ్ ఇచ్చారట. బాలయ్య సడన్గా కత్తితో సుకుమార్ని బెదిరించడంతో అక్కడ అంతా షాక్ అయ్యారట. మూడు నెలల్లో నాతో సినిమా తీస్తానని అన్స్టాపబుల్లో మాటిచ్చావు, ఎప్పుడు తీస్తావు నాతో సినిమా అని బెదిరించారట. దాంతో బాలయ్య చేసిన పనికి అందరూ ఊపిరి పీల్చుకుని కాసేపు అంతా నవ్వుకున్నారట. ఇలా తాను చాలా సరదాగా ఉంటాననే విషయాన్ని ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు బాలయ్య.